కొట్టి కొట్టి
ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచి టీ పెట్టుకొని టీ తాగుతున్నాం. మాకు పనులు ఇట్లుంటాయి. ఈరోజు వచ్చేసి ఏంటి మా వంటలు, మసాలా అయితే ఇంకా ప్రిపేర్ అవుతుంది. ఫస్ట్ మటన్ బిర్యానీ చేయాలంటే మా తమ్ముడికి. మా ఇంట్లో ఒక చిన్న మేక తెగింది ఆల్రెడీ ఇప్పుడే. సో ఇంకా మటన్ బిర్యానీ, మటన్ కర్రీ ఒక 3 రోజులు దాంతో సరిపోతుంది.
దొడ్లో ఉంటుంది చూడు, బకెట్ ఒకటి పెద్దది.
అంత సీన్ లేదులే కానీ ఈరోజు ఒక్కరోజే, రేపు మొత్తం అన్నీ ఎండబెట్టడమే ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే టీ తాగకపోతే పని అస్సలు అవ్వదు. మసాలా రెడీ చేసుకునే లోపు మా నాన్న వాళ్ళు మటన్ ప్రిపేర్ చేస్తారు. తెల్లారిలోపు వంటలైపోవాలి, ఎందుకంటే జీవాలకు పోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి. అందరూ అనుకుంటారు మీ పని బాగుంది, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మటన్ కోసుకొని తింటున్నారు. బేటా కిలోని 850 రూపాయలు ఉంది మాటే, కేజీ 800, 850. మనమేమో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటాం ఇంట్లో కూర్చొని చేతి నిండా పెట్టుకొని.
కష్టపడి సాకుతుండే
కష్టపడి సాక్కునేందుకు ఫలితం అనమాట అది. మా వరుణ్ మా నక్షత్రం ఎంచక్కా పడుకొని నిద్రపోతున్నాడు. వీడైతే 3:30కు లేచినాడు. మేము లేచింటే మాతో పాటే ఒక చూసినాడు మా బుడ్డుగాడు. నేను లేస్తే నాతో పాటు లేచి వచ్చి ఈడ పడుకున్నాడు. మా అమ్మ ఏమో బయట మంచంలో పడుకుంది బుడ్డు తల్లి. ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తా ఉంది మా అమ్మ. అల్లం, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, కొత్తిమీర మసాలా మిక్సీ కొట్టేద్దాం. ఈరోజు మాకు 3 లైన్ల కరెంట్ ఉంది, పొద్దున్నే లేచినాం కాబట్టి. సో మసాలా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ముందు మసాలా మెయిన్ పాయింట్ ఇదే, తలనొప్పి పంచాయతీ. ఇది రెడీ అయిందనుకో పొయ్యి కాడ పనులు పటపట అయిపోతాయి. ఎండల కాలం అసలే ఇది, ఒక పూట బిర్యానీ తినాలి కానీ నీళ్ళు పొట్టకు పోతానే ఉంటాయి. ఇంకా
ఒక గిన్నె అయితే ఇంకా ఆ పూటకు అవుతుంది.
నేను ఒక రోజంతా బిర్యానీ తిని ఇంక తిన్నాను అసలు ఇంకా. అంతే, నా పని అయిపోయింటుంది అక్కడికి.
ఈడొకడు 1.5 పోద్దాం, వలుస్తా, తినేటోళ్ళు తింటారు, తినేటోళ్ళకి ఉంటుంది.
పులుస్తా పోయి కొత్త నేను ఇది కొబ్బరి తెలవాయలు ఉన్నాయి.
పో పట్టుపని వలుస్తా పో.
ఇంకా తెలవాయంటే అట్నే బేచలు విడిగిపోతుంది.
తెలవాళ్ళు ఏముంది, పోతే పగలు కొట్ట ముందు తెలవాలి వాళ్ళు కొడుతుంది, తెలవాలి పగలు కొట్టి.
ఏంది ఛార్జర్?
మా.
Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మండే కాదు, ట్యూస్డే ఎర్లీ మార్నింగ్ 3:30కి షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో మా డే అయితే ట్యూస్డే రోజు ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్కే మా నాన్న మా తమ్ముడు లేచేశారు అనుకోండి. సో వాళ్ళు లేచిన తర్వాత 3:30కి నన్ను మా అమ్మ నిద్ర లేపారు. సో ఆ రోజు వచ్చేసి మా నాన్న నేను ఇంటికి వచ్చాననేసి ఒక 12 to 14 kilos ఉన్న ఒక మేకని అయితే కోసాడనమాట ఇంట్లోనే. సో లాస్ట్ టైం నేను ఇంటికి వచ్చినప్పుడు మేకను కోసినాడు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని మేకను కోసినాడు. నేను ఇంటికి వెళ్ళాలంటే నాకు ఒక చిన్న భయం ఏంటంటే, ఇంటికి పోయిన కాడ నుంచి మా నాన్న నన్ను ఫుడ్ పెట్టి పెట్టి చంపుతాడనమాట. సో ఆ లెక్కన తిండి పెడతాడు మా నాన్న. ఈ నుంచి ఇంటికి వెళ్ళాను అనుకోండి, ఇంటి దగ్గర నుంచి మళ్ళీ నేను రిటర్న్ అయ్యేసరికి ఒక 3 కిలోలు 4 కిలోలు వెయిట్ పెరిగిపోతా అనమాట. మటన్ అంటేనే ఫ్యాట్. ఎలాగో మేము ఇంట్లోనే ఓన్గా మేపుకుంటున్న మేకలు అనమాట. సో ఇవేంటంటే కనుక కొంచెము ఇదేమంటారు, కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్నా కూడా చిన్నగా ఉండిపోతాయి అనమాట. అంటే పెరగకుండా అలానే ఉండిపోయి ఉంటాయి కదా. సో అలాంటి వాటిని ఎవరు కొనరనమాట. సో అవి కొనరు అనేసి ఇంట్లో మేమే ఇలా వండుకుంటామండి. సో కోసింది మొత్తం ఒకే రోజు అయితే ఏం తినలేం కదా. దాన్ని ఏంటంటే కనుక కోసిన తర్వాత మాకు ఆ రోజుకి అయ్యేమే మేము తీసేసుకొని కొన్ని కొన్ని పార్ట్స్ మొత్తం ఇలా తలకాయ, బోటి ఇలాంటివన్నీ ఒకే రోజు ఒక రోజు 2 రోజులు వండుకుంటాం అనమాట. ఇంకా మిగిలిన మటన్ మొత్తం ఏంటంటే ఒట్టి తునకల్లాగా ఎండబెట్టేస్తాం అనమాట. అది రాయలసీమ స్పెషల్ అనుకోండి. ఇంకా మ్యాక్సిమం రాయలసీమలో పుట్టిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఒట్టి తునకలు అంటే ఏంటి అనేది. ఆ ప్రాసెస్ కూడా నేను ఈరోజు వీడియోలో షూట్ చేశాను. సో అది కూడా యాడ్ చేశాను చూడండి. సో ఈరోజు మన ట్యూస్డే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కనుక మా ఇంట్లో మటన్ బిర్యానీ, మటన్ కర్రీ, బోటి కర్రీ కూడా చేసింది, ఆఫ్టర్నూన్ చేసింది మా అమ్మ. అది నేను షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఓన్లీ మార్నింగ్ వరకు షూట్ చేసిన వ్లాగే అండి ఇది. నిజంగా వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో నిన్న పెట్టిన తిరునాల వీడియో అయితే అంత రీచ్ లేదు అండ్ లైక్స్ కూడా లేవు. సో వీడియోకి అయితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. ఇక మన వీడియో అయితే కనుక కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటంది కామెంట్ అయితే షేర్ చేయండి. ఇంకా చెప్పేది ఏముందబ్బా, చెప్పడానికి ఏం లేదు. మా నాన్న ప్రేమ ఇలా ఉంటుందన్నమాట. నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి నా కోసం ఏదో ఒకటి మా నాన్న కంపల్సరీ ప్రిపేర్ చేస్తారనమాట. ఎందుకంటే ఓన్గా ఇంట్లో ఉన్నదే, ఈవెన్ కోస్తే కోడిని కోస్తాడు, ఇంకా లేదంటే మటను, లేకపోతే చేపలు అప్పుడప్పుడు ఫ్రెష్గా పట్టుకొచ్చుకొని చేపలు కానీ పీతలు ఇలాంటివి అయితే మేము అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట. మావి మ్యాక్సిమం ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్న వంటలే ఉంటాయి. ఈసారి ఏంటంటే కనుక మటన్ బిర్యానీ మేము కొత్తగా ట్రై చేసినాం. అదేంటంటే మటన్లో పచ్చి కొబ్బరి పాలు తీసేసి మటన్లో వేసి బిర్యానీ చేసాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది. ఈసారి మా నాన్న కోసిన మేక కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఓకే, ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా మీరు ఒరిజినల్ వాయిస్తో వీడియో వింటే మీకు కూడా చాలా బాగుంటుంది. సో వీడియో కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు నోటిఫికేషన్స్ రావట్లేదు మీ వీడియోస్, మేమంతటా మేము ఓపెన్ చేసుకొని చూస్తూనే వస్తున్నాయి అనేసి. సో దాన్ని ఏం చేయాలో నాకు తెలియదబ్బా.
బట్ కాకపోతే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే,
ఎండల్లే కొంచెం కొంచెం
ఆడుతుండమ్మా.
దగ పుడుతుంది.
ఎంతెంత మసాలాలు వేస్తారు అనుకున్నావు? నూనెలు మసాలాలు కుమ్ముతాడు వేసి ఇంకా.
తాగలేక కావాలి నీళ్ళు. పొట్ట పడతాయి నీళ్ళు తాగి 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 ఇంకా.
వేసినట్టు ఎంత మసాలా వేసినా తల్లి తట్టి.
అంటే బాగుంది.
ఏం చేస్తాకో ఏం చేస్తాను తెలుసు.
దీన్ని మటన్ కుక్కర్లో వేసుకుని గుజ్జు పడుతుంది, ఉడికిపోతుంది.
మీ కండలు వచ్చేది కండలు అంటే కొవ్వు కొవ్వు
ఒకటి పోయి అదొకటి కోతులు కదా, కోయాకు కో అన్నం అసలు వద్దు, ఓన్లీ కూరలలో మాత్రమే అది.
కూరలు కూడా మసాలా తెలుస్తుంది వద్దు
బోటిలోనే మొత్తం. బేనా కుక్కర్లో పడి కూర కండలు ఏరి.
కండలు బాగుంటాయమ్మా, బాగుంటాయి కండలు.
అదే కండలేరు కూర అన్నంలో దీనికి.
నేను కండలు పెట్టాను.
చాకు తయారు చేతులు కోసుకుంటారు అని అసలు టైం బాగాలేదు. ఊరుకునే చెబుతాను ఏందో అన్ని. చాలా చాలే, ఎంత ఉంది కానీ ఒకటే ఇంకా ఒక కప్పు బియ్యం, రెండు కప్పు కప్పున్నర బియ్యం కానీ చాలు కానీ దీంట్లో ఇది పొయ్యి మీద పడేసి, ఇంకా మీద పడేసి ఫాస్ట్ ఉడికిపోతుంది. ఉప్పు ఒక పసుపు కూడా రాలి మేడం. ఉప్పు పసుపు వేసి నీళ్ళు పోయి. అవును మర్చిపోయినా, ఇంట్లో నీళ్ళు వచ్చాయి అబ్బా. పెట్టు మూతంగా. పసుపు వేయి. కూర రాలి పట్ట వెయ్యాల. చాలు.
వస్తాను నేను.
దీనికి మూత ఇది. పోసేయి ఇంకా. తర్వాత అన్ని అన్నంలో పోసేసుకోవచ్చు. అదే నేను ఆలోచించలేదు, నీళ్ళు మళ్ళీ వేస్ట్ చేయకూడదు, పోతే కారం మొత్తం వేస్ట్ చేయొచ్చు.
అదే మరి పోతాది
ఒక పని చేయి, ముందు కొబ్బరి నీళ్ళు కొంచెం.
ఒకటి కానీ ఒకటి మళ్ళీ కొంచెం మళ్ళీ
సరే, ఒకటి ముందు ఐదు అవుతుంది ఒకవా. నేను ఆపినా మంటది మన భయం వేసి. వేగిందిలే పోయి, వేగింది లేదు మళ్ళీ మారుతుంది. ఈ ఎసురు కొంచెం తెరలేలోపు అది అవుతుంది. తగ్గించలే, అందుకే కొలవాలి.
ఇవి
అవి నూనె కొలిచే దాన్ని బట్టి ఇవి కూడా పోసేసి మిగిలిన నీళ్ళు పోసాని. కొబ్బరి పాలు రెండు నిమిషాలు పోయి తెరుతాయి. ఇవి ఎన్నో వచ్చాయో చూసుకొని దాన్ని బట్టి మనం వెళ్తూ పెట్టుకోవచ్చు.
అదే
అదే ఇవి అవుతుంటాయి. ఇది ఉడికిపోయి ఉంటుంది ఇంకా. అంతే ఎట కారిపోయిందో నీళ్ళు ఎసురు అంతా కుక్కర్లో నుంచి.
మొన్న కడిగిన పొయ్యి ఎట్టుందో చూడమా.
అంతే ఇంకా.
దాంట్లో
అయిపోయింది, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఒక్కరో ఉంది అంతే ఎసురు.
ప్రస్తుతానికి రెండు వేసినాం ఇప్పుడు మనం.
అంతే. ఇది ఉడికిందో లేదో, అబ్బో గట్టిగా ఉంది. ఉండు ఒక నిమిషం ఆగు,
పక్కకు తీసుకో సాతమ్మా, ఆరుతుంటుంది.
దీన్ని తీద్దాం ఆగు, తెలుస్తుంది ఎట్లా ఉడికింది అనేది. లైటింగ్ ఏం లైటింగ్ వచ్చిందమ్మా. ఫస్ట్ టైం ఏమో కదా ఇట్లా కొబ్బరి పాలు పోసి వండడం బిర్యానీలో. టేస్ట్ చూడాలి ఎట్లుంటుందో. టేస్ట్ చూసి తర్వాత ఎప్పుడైనా ట్రై చేయొచ్చు మంచిగా. ఇంకా పెట్టే మూతంగా అవుతుంది కానీ. ఇంకా కూరకు పొయ్యి మీద జమ తెచ్చి నాన్న కూరకి అది నాన్న
దాడా సర్వా ఉండు ఉండు, కోసే ఉండే ఉండు.
ఇదేనా? ఇంకేమన్నా దీంట్లో వేసేటివి ఉన్నాయా?
అంటే ముక్కులు కూడా పోయాలా?
కోసి వేసొచ్చే పొయ్యి మీద
ఉల్లకాయలు కోసినావరా?
కోసిన.
పెట్టేచ్చా.
కో అంత
మగ్గుతాలే మగ్గుతాలే. అద్దో మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టేసి మగ్గుతుంది. ఇంకా ఇంకా అది అలా షిఫ్ట్ చేసి ఈ సర్వని ఈ సర్వ వల్ల ఎక్కి
బా కాకి ముంగింది తల్లి. బా మళ్ళీ తెల్లగా ఉంటే నీట్గా వచ్చేస్తాయి.
ఇది ఎక్కి పొయ్యి మీదకి.
అయిపోయింది కదా.
అయిపోయింది. ఇంకా ఎక్కి చూడే ఇంకా పొయ్యిల మీదకి ఉప్పు పసుపు వేసి నీళ్ళు కాదు <laughs> పసుపు వేస్తే నీళ్ళు ఉడతాయి. ఇది ఎంతసేపు ఉడకబెట్టాలో ఇంకా దీన్ని ఆ వంతున.
కట్ల పైన పెట్టింటే బాగుంది సార్. కుక్కర్ వచ్చింది కానీ అప్పుడు కూడా ఏందో మళ్ళీ
కుక్కర్లో రుచి ఉండదు అది.
గ్యాస్ అయిపోతుంది, ఇంకా గ్యాస్ ఉండదు.
నాకు పొయ్యి అన్న మంట ఇంకొంచెం పొయ్యి ఏమన్నా. దీని పని అయిపోయింది, ఇంకా రెడీ. మంట ఆపేసాం దీనికి, ఇంకా మాడిపోతుంది.
ఆఫ్ చేయలేమ్మా, ఆఫ్ చేసేసి.
అంతేనా?
ఏడు
సరే. పీటనా? ఒరే ఆ పీట దారైతా
కొట్టంకెళ్ళి పోయాక ఎక్కువ గింతకెళ్ళి కుక్కిలి తింటుంది.
అవునా?
ఈడు పోయాల, ఈడ పోయాల.
సరిపోతుందా?
పోయి ఉంటుందిలే, మళ్ళీ గుద్దాలి కానీ.
ఏంటిది?
సిమెంట్ చాకు.
అబ్బా ఏం ముద్దలబ్బా,
తండ్రి నాకు బలం తప్పుడు
చిన్న చిన్న ముద్దలు.
అది తీసుకున్నాను ఉంటా ఇద్దరికి
కడిగిన వాళ్ళు కడుగుతున్నారు ఇద్దరు.
నోట్లో పెట్టేసి సరే ఉంటా.
ఉంటలు ఉంటలు ఇవే నెరడ ఉంటలు, ఇవి నెరడ ఉంటలు. దీంట్లో ఉప్పు వెల్లుల్లిపాయ వేసి దంచితే ఇంత టేస్ట్ ఉంటాయి, చాలా నోటికి భలే ఇంపితంగా ఉంటుంది. పొద్దున్నే మటన్ కర్రీ మటన్ బిర్యానీ రెడీ అయిపోయాయి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ my breakfast, అలాగే లంచ్కి రెండింటికి ఒకటే కర్రీ. మా చిట్టి తల్లి కూర్చో, ఆమె తింటుంది. పొద్దున్నే స్పెట్స్ పెట్టుకున్నావు బంగారు తల్లి నువ్వు. అబ్బో జునానా చిట్టి తల్లి తలకాయ ఎత్తో. ఏయ్ ఏయ్ యువరాణి ఇది, లిటిల్ ప్రిన్సెస్ ఇది, లిటిల్ ప్రిన్సెస్ ఇది. నకలు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ చెప్పు, గుడ్ మార్నింగ్,
భిండి భిండి
మార్నింగ్. నోరు తిరగట్లే. Good morning, good morning.
భిండి
ఆమె పెడతా, ఆమె పెడతా, ఆమె పెడతా చిట్టి తల్లికి. కాలుతుందనా వేడి వేడి ఆమన్నము. పట్టే పట్టిన తల్లి, పట్టిన తల్లి, పట్టిన తల్లి కదా. ఓం పెట్టాలి నీకు, ఓం పెట్టాలి. అబ్బో కాలుతుంది ఇదా, చాలా వేడిగుంది కన్నా. అబ్బో జుర్రంటుంది,
బాలాజీ
కాలుతుంది నాన్న. ఆపట్ట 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 ఆపట్ట. అబ్బో అది దించుకో ముందు పొయ్యి మీద. సెల్ తెచ్చుకోపో, సెల్ జాజింగ్ పెట్టింది, జాజింగ్. వేడి వేడిగా ఉంది తల్లి.
తెల్లటి
నాకు ఇట్లా తింటేనే బాగుంటుంది, గిన్నెలలో, గుంత గిన్నెలలో వేడి వేడిగా తింటేనే బాగా ఇష్టం నాకు. సూపర్ టేస్ట్ ఉంది నాన్న. ఎక్కువ ఎక్కువ గుండుగా. అన్నయ్య లేలే, ఇంకా అన్నయ్య లేసా, అన్న కాంబెట్టాలి. బాగా కూర్చో బుజ్జి తల్లిది, గుండు పాప.